ఎవరు తోసారు నాన్న?
కుసుమకు చెప్పింది ఆడే.
కుసుమక్క. వాడి పేరేంటి? ఏంటి వాడి పేరు?
నాకు గుర్తులు వస్తుంది.
నీకు గుర్తు రావట్లేదా?
గుర్తులు వస్తుంది.
ఎందుకు రావట్లేదు మరి? రావాలి కదా.
ఏం మాట్లాడుకో. ఆడి పేరు కొంగులు.
ఏం పేరు వాడి పేరు?
కంగులు.
కంగల?
కొంగులు.
కొంగల?
అను.
అదేం పేరురా?
కొంగలు.
అలాంటి పేరు ఉంటుందా ఎక్కడైనా?
అమ్మ కొంగలేను.
నువ్వు అబద్ధం చెప్పేస్తున్నావు కదా.
అమ్మ నిజమేనే.
కాదు.
నిజమేనే.
కాదు.
కొంగలే చూడు.
కొంగలు కాదు. కొంగలు మనుషుల పేర్లా పక్షుల పేర్లా?
కొంగలు.
నోట్లో చేతి తీ, చెయ్యి తీ, తప్పు.
అమ్మ కొంగలే ఆడి పేరు.
బొట్టు ఎవరు పెట్టారా నీకు?
అమ్మ అడుగు.
సరే.
అమ్మ అడుగు, ఆడి పేరు కొంగలు కాదండి.
వాడి పేరు కొంగలు కాదు, వాడి పేరు ఏదో పేరు నాకు గుర్తు రావట్లే.
మాట్లాడు.
చెప్పు.
అమ్మ
సరే కానీ 1 2 చెప్పవా ఒక్కసారి?
1 2 3 4 5.
అలా కాదు, నీట్గా చెప్పాలి, నీట్గా చెప్పాలి. 1 చెప్పరా? 1 అను. బోర్ కొట్టిందా?
అమ్మ ఆకలిగా ఉంది. అమ్మ ఆకలి. అమ్మ ఆకలి. అమ్మ ఆకలిగా వస్తుంది. 1
చెప్పు.
2 3 3
3 తర్వాత ఏంటి?
15
15? 4.
4
నీట్గా కూర్చో.
17
17 కాదురా, నీట్గా చదువురా.
5
1 2 3 అని చదువు.
1
చెప్పు నీట్గా.
1 2 3 4 5 6 6.
16 కాదు బే, 1 2 3 అని నీట్గా చదువు.
7.
లేదంటే నువ్వు నా కొడుకు కాదు, సరేనా?
నీతో ఆడం కూడా.
ఆడి దగ్గరికి వెళ్ళిపోతావు, వాడే నా కొడుకు, సరేనా? వెళ్ళిపోనా? చెప్పు.
1. ఎవరు చెప్పారు?
నీట్గా చదవాలి. 1 2 అను.
1
2 చదువు, ఫాస్ట్గా చదవాలి, ఫాస్ట్గా.
2 3 3 4 5 16
6
6 17 7 7 18 8
7 8.
8
తప్పులు చదువుతున్నాను, నీకు వచ్చు కదా. 1 2 అని ఫాస్ట్ చదువు,
1
చదువు.
2 3 4 5 6 7. ఊరుతుంది.
ఈ పెసలకే బోర్ కొట్టింది.
బోర్ కొట్టిందా? ఏంటి, 5 వరకు చదివేసరికి బోర్ కొట్టిందా? పో అయితే, నేను వెళ్ళిపోతా వాడి దగ్గరికి వెళ్ళిపోతాను. వాళ్ళ అమ్మ ఎలాగూ లేదు, నేను వెళ్ళిపోతా వాడి దగ్గరికి. సరేరా.